హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి అసలు సిసలైన sorakaya pulusu తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే sorakaya pulusu అద్భుతంగా తయారవుతుందనమాట. ఇక అన్నం మొత్తం దీంతో లాగిచ్చేస్తారు, అంత బాగుంటుందన్నమాట. అంతేకాకుండా నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక అసలు ఆలస్యం చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం, ప్యాన్ పెట్టేసుకుందామండి. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత అలా అలా కొంచెం మరిగిపోయిన తర్వాత ఒక టూ స్పూన్స్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొన్ని ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఇంగువ వేసేద్దాం. ఇంగువ లేకపోతే అసలు తాలింపు అనేది లేదండి, అందుకే కంపల్సరీ ఇంగువ ఉంటేనే బాగుంటుంది. అలా అలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాము. అదేవిధంగా ఒక కప్పు దాకా ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. అవి అలా అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం అనమాట. ఈ అల్లం అనేది పచ్చివాసన పోయిందాకా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, చూసారండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఒక త్రీ మినిట్స్ అలా వేయించేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి కప్పున్నర దాకా sorakaya ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకున్నవి ఇందులో వేస్తున్నానండి. ఇవి అలా అలా మిక్స్ చేసుకుని జస్ట్ ఒక five to seven minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత జస్ట్ అలా అలా మిక్స్ చేసుకొని, అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఆవపిండి వేస్తానండి. ఆవపిండి వేస్తే రుచి అద్భుతంగా మారిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక అర స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి వేసాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందే నానబెట్టుకొని రసం తీసి రెడీగా చేసుకున్నానండి. అది ఇందులో వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్, మనకు క్వాంటిటీ తగ్గట్టు వాటర్ పోసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ వేసేసుకున్న తర్వాత అలా అలా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా కుక్ అయిపోయింది. ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని వేస్తున్నానండి. కొంతమంది ఇందులో పప్పు వేయరు, మామూలుగా అన్నం తినేటప్పుడు పక్కన వేసుకొని తింటారు. కానీ నేను ఈ విధంగా వేస్తున్నాను, చాలా బాగుంటుందని వేస్తున్నాను. కొంచెం మెంతిపిండి అండి, ఒక పావు స్పూన్ దాకా వేసాను. నేను సాంబార్లో కానీ పప్పులో కానీ దేంట్లోనైనా కొంచెం మెంతిపిండి యూస్ చేస్తాను, టేస్ట్ బాగుంటుందని. ఈ విధంగా వేసుకున్న తర్వాత అలా అలా మిక్స్ చేసుకొని ఒక జస్ట్ ఒక three or four minutes cook చేసుకుంటే సరిపోతుందండి. వాసన అయితే అద్దరిపోతుందండి.
మరి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందామా? అలా అలా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారండి, ఎంతో టేస్టీగా ఉండే sorakaya pulusu రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి మీరు దీని టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట.
మరి నచ్చిందా ఫ్రెండ్స్?
మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Support us friends. Thank you.